Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో ఇడ్లీలోకి, దోశలోకి మరియు చపాతీ రోటీల్లో కూడా సరిపోయే విధంగా ఇలాగా కొత్తగా ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం ఒక 8 నుండి 10 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వేరొక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. ఇప్పుడు వీటి రెండిట్లో కూడా మనం వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల చింతపండు మెత్తపడుతుంది, ఎండుమిరపకాయలు కూడా మెత్తగా అవుతాయి. ఇలాగా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని నూనె అంతా కూడా పాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని దీనిలో అర స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు బాగా వేయించేసుకోవాలి. ఇవి వేగేలోపు మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో నానబెట్టి ఉంచుకున్న ఎండుమిరపకాయలను వేసేసుకోవాలి. నీళ్లు వేసుకోకుండా ఓన్లీ ఎండుమిరపకాయల వరకు వేసుకోండి. చింతపండును కూడా మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఈ చింతపండుని నీళ్లతో పాటే వేసేసుకోవాలి. దీనిలో 5 వెల్లుల్లిపాయ రమ్మలు, అల్లం ముక్క ఒక చిన్న ముక్క తీసుకొని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా, వేగిపోయిన ఉల్లిపాయల్లో తయారు చేసుకున్న పేస్ట్ని దీనిలో వేసేసుకోండి. పేస్ట్ చేసేటప్పుడు ఎక్కువ నీళ్లు ఉండేలాగా వేసుకోకుండా కొంచెం నీళ్లతోనే మిక్సీ చేసుకుంటే మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు దీనిలో నుంచి మనం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కారం వేసుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అది పచ్చివాసన వస్తుంది, పోయే వరకు వేయించేసుకోండి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఒక 5 టమాటాలు తీసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఈ పేస్ట్ని ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా, ఈ కారంలో వేసేసుకొని టమాటాలు పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దీనిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకొని ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసిన క్లిప్పు మిస్ అయిపోయింది. ధనియాల పొడి వేయడం వల్ల మనకి కర్రీ టేస్ట్ వస్తుంది చట్నీ అనేది. దాల్చిన చెక్క కూడా వేసుకున్నాం కదా, కర్రీ టేస్ట్లో ఉంటుంది. మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇది మనకి ఇడ్లీలోకి, దోశలోకి, రోటీ, నాన్ దేనిలోకైనా కూడా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.